Nellore కోటమిట్టలోని పీఎన్ఎం స్కూల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో Waqf Board Chairman Sheikh Abdul Aziz పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులు, తల్లిదండ్రులతో అబ్దుల్ అజీజ్ ముఖాముఖి మాట్లాడారు. మధ్యాహ్న భోజనంలోని లోటుపాట్లపై తల్లిదండ్రులు అబ్దుల్ అజీజ్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి లోకేష్ చొరవతో విద్యా వ్యవస్థలో పెనుమార్పులు సంభవించాయన్నారు. విద్యార్థుల భవిష్యత్తే దేశ భవిష్యత్తని అజీజ్ అన్నారు. స్కూల్ ఏజ్లోనే పిల్లలు గోల్స్ సెట్ చేయాలన్నారు. మధ్యాహ్న భోజనం పంపేవారితో అజీజ్ మాట్లాడారు. వారంలోపు మధ్యాహ్న భోజనం నాణ్యత మారాలని వారిని ఆదేశించారు. అనంతరం డిప్యూటీ మేయర్ తాసీన్, పీఎన్ఎం పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అది ఎప్పుడు వచ్చినా స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందంటే
अटेंड फिर फोन करते हैं, कहीं को अटेंड।
దానికి
హై స్కూల్కి.
సరే పదండి.
ముందుగా మన ఒకప్పటి నగర్ మేయర్ గారైనటువంటి ప్రస్తుతం తదుపరి ఎస్ఎంసి చైర్మన్ గారైనటువంటి తర్వాత మన పాఠశాల సీనియర్ ఉర్దూ ఉపాధ్యాయ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా మన ముందుగా మన పాఠశాల.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం మెగా టీచర్ పేరెంట్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారైనటువంటి అబ్దుల్ అజీజ్ గారికి క్లాక్కి అసెంబ్లీ అయితే 9:30 వరకు పిల్లలు వస్తూనే ఉంటారు. అయినా చిన్న పిల్లవాడిని, ఆ అమ్మాయిని కొంచెం కొంచెం ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినా కూడా పేరెంట్స్ ఇక్కడ గొడవలకు వచ్చారు.
చేస్తున్నారు సార్కి మన విద్యాశాఖ.
స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు ఏదో డ్యాన్స్ మీద స్టేజ్ మీదకి వచ్చే ఫిగర్ల కోసం చేసినట్టుగా ఉంది మీరు చేయడం. మీ సార్ వాళ్ళు, మీకు సార్ వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ మీరు నేర్చుకోవాల్సిన విషయము చప్పట్లు కొడితే చాలండి, ఓన్ విజిల్స్ వేసి ఓన్ అరవాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సిన విషయం అది. బయట నుంచి చూసేవాళ్ళు ఏంటంటే ఏదో రికార్డింగ్ డ్యాన్స్ జరుగుతుందో లేదంటే ఇంకేదైనా డ్యాన్స్ జరుగుతున్నట్టే ఉంది, కానీ ఒక మీటింగ్ జరుగుతున్నట్టు లేదు అసలు. మీరు నేర్చుకోవాల్సిన విషయం అది. ఫస్ట్ వాష్రూమ్స్ నీట్గా పెట్టుకోవడం నేర్చుకోండి. ఏదన్నా అందరికీ తెలిసిన విషయమే, పీరియడ్స్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవి తీసి పడేసి మీకు ఇబ్బంది కూడా అనిపించచ్చు ఈ విషయం, కానీ కరెక్ట్ నేను మాట్లాడుతున్న విషయం. దాన్ని తీసుకుపోయి గందరగోళంగా పడేస్తున్నారు, అవి తొక్కుతారు మళ్ళీ. అన్నీ ఉన్నాయి సార్, వాడట్లేదు ఎవరు. దాన్ని తీసుకెళ్ళి బయట ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు తొక్కుతారు, మళ్ళీ తీసుకొచ్చి అక్కడ అది మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. ఏదన్నా తినే ఫుడ్ ఏదన్నా కింద పడినప్పుడు తీసుకొని మీరే కదా తింటారు, బ్యాక్టీరియా మొత్తం ఫామ్ అయిపోయి ఉంటుంది కదా, దానివల్ల ఎవరికి నష్టం? మీకే నష్టం అవుతుంది. ఇప్పుడు హెల్తీగా ఉన్నారు కాబట్టి ఏ ఇబ్బంది లేదు, ఏ ఫ్యూచర్లో దీనివల్ల ఎంత ఇబ్బంది జరుగుతుందో మీకు అనుభవిస్తే కానీ అర్థం కాదు ఆ విషయం గురించి. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడము, ఎక్కడ పడితే అక్కడ కాగితాలు చూస్తున్నారు, మీకు ఏమైనా కనిపిస్తుందా? తిని ఎక్కడ పడేసారు కనిపిస్తా ఉంది ఒకసారి. మీరంతా ఆడపిల్లలు, రేపు మీ ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన బాధ్యత మీదే. ఇప్పుడు రాందే రేపు రాదు, రేపు వెళ్ళిన తర్వాత గొడవలు ఎక్కడి నుంచో స్టార్ట్ అవుతాయి మొత్తం. మీ అత్తగారింటికి వెళ్ళాక ఇప్పుడు నుంచి చదువు ముందుగా అంటే ఇట్లాంటివి ముందు నేర్చుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. మన ఇంట్లో ఇవి ఎంత చక్కగా పెట్టుకుంటామో బయట పరిసరాలు కూడా అట్లా చక్కగా ఉంచుకోవాలి. రోడ్ల మీద ఉమ్మి వేయడము, స్కూల్లో ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడము, ఇవన్నీ కరెక్ట్ కాదండి. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. టీచర్లతో ప్రవర్తించే విధానం కూడా కరెక్ట్గా లేదు అసలు. ఏదో సార్తో మాట్లాడుతుంటే చేస్తాలే, రేపు రాస్తాలే, రేపు మాట్లాడదాంలే, రేపు తీసుకొస్తాలే, ఏంది దానికి వెనక ముందు దానికి ఏం లేదా, చేస్తాను సార్, వస్తాను సార్, ఇట్లాంటివి ఏమీ లేవా? మీరు ఏం నేర్చుకున్నారు స్కూల్కి వచ్చి? సార్ ఒకసారి సార్ విజిల్ వేస్తూ ఉంటారు, మీరు పాటికి మీరు తిరుగుతూ ఉంటారు. మీ తల్లిదండ్రులు ఇవే నేర్పిస్తున్నారా మీకు? మీరు ఏం నేర్చుకున్నారు? మీకు ఏమైనా అర్థమవుతుందా కనీసం? మీ పేరెంట్స్ కూడా ఇట్లాగే విలువిస్తున్నారని అందరూ అనుకోవాలా మిమ్మల్ని చూసి? ప్రతిసారి టీచర్స్ మీద పడి అడగడం కాదండి, మీరు కూడా నేర్చుకోవాలి. తల్లిదండ్రులు కూడా నేర్పించాలి పిల్లలకి. మీరు ఏం నేర్చుకున్నారు మీ ఫ్యూచర్ని బట్టి అర్థమవుతుంది.
అదేవిధంగా ఇక్కడ నాయకులు జాకీర్ భాయ్ గారికి ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం పేరెంట్స్ టీచర్స్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలని చెప్పి మన రాష్ట్ర.
అందరికి నమస్కారం. ఈరోజు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి యొక్క చొరవతో రాష్ట్రం మొత్తం కానీ విద్యలో పెను మార్పులు తీసుకొని వస్తున్నా. ఇప్పుడు ఉండే బిడ్డల భవిష్యత్తు ఈ దేశ భవిష్యత్తు. ఈరోజే ఆ పిల్లలకి ఒక మంచి మార్గంలో పెడితే రేపు జీవితంలో వాళ్ళు స్థిరపడతారు, అదేవిధంగా ఈ దేశానికి కానీ సహాయపడతారు. మున్సిపల్ స్కూళ్ళు, జెడ్పీ స్కూళ్ళు అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఎప్పుడు జరిగేది కాదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టారు. ఏదో మాట వరుసకి కాకుండా మమా అనిపించకుండా నిజంగా తల్లిదండ్రులు కానీ బిడ్డలు ఏం చదువుతున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది స్కూల్లో, వాళ్ళ బిహేవియర్ ఎట్టా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, ఏదైనా పెద్దలు చెప్తారు, మొక్క ఉన్నప్పుడే దాన్ని సరిగ్గా చేయాలి, మాను అయిన తర్వాత అది we can't change that. పిల్లలు కెరియర్లో ముందు వచ్చేటప్పుడు ఈ స్కూల్ ఏజ్లోనే వాళ్ళకి ఒక క్రమశిక్షణ కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ కోరికలను కావచ్చు, వాళ్ళ గోల్స్ని సెట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎర్లీ గోల్స్, డ్రీమ్ బిగ్ అంటే 8వ క్లాస్ నుంచి వాళ్ళు ఏం అవ్వాలి భవిష్యత్తులో అనేది ఎర్లీ గోల్ ఉండాలి. ఈరోజు మన పిల్లలు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కానీ నేను ఇంజనీరింగ్ చదవాలా, నేను డాక్టర్ చదవాలా, నేను ఎంపీసీ తీసుకోవాలా, సిఈసి తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా, వాళ్ళకే తెలియని పరిస్థితి. మన ఫ్రెండ్ ఎక్కడ చేరితే అక్కడ చేరదాం అనుకునే పరిస్థితి. అలా కాదు, చిన్న వయసు నుంచే వాళ్ళ గోల్స్ని సెట్ చేపించడం తల్లిదండ్రుల బాధ్యత. అలాగనే స్కూల్లో కానీ పిల్లలతో మాట్లాడి వాళ్ళకు ఉండే ఆపర్చునిటీస్ చెప్పడం, ఇది చదివితే ఇది అవ్వచ్చు, ఇదైతే ఈ దేశానికి కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ ఊరికి కావచ్చు, ఇది చెయ్యొచ్చు. గతంలో ఇళ్లల్లో అవ్వాతాతలు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళే చెప్పేది, నువ్వు పెద్ద డాక్టర్ అయ్యి అవ్వని బాగా చేయాలి, తాతని బాగా చేయాలని. ఆ పరిస్థితులు లేవు మనకి ఈరోజు, మానవ బంధాలు లేవు. At least we have to fix these early goals. ప్రతి ఒక్కరికి చిన్న వయసులోనే పిల్లలకి గోల్ ఒకటి సెట్ అవ్వాలి. అది రీచ్ అవుతావా, తర్వాత ఎన్నో మార్పులు వస్తాయా, అది వేరే విషయం. అలాగనే ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఈ పేరెంట్స్ టీచర్స్ మీట్ ఇది థర్డ్ టైం జరుగుతూ ఉంది. ఈ పేరెంట్ టీచర్స్ మీట్ గతంలో రెండోసారి జరిగినప్పుడు గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదైంది ఈ యొక్క మీటింగ్. ఎందువల్ల అంటే దాదాపు ఒకే రోజు ఒకే సమయంలో 2,28,000 మంది పిల్లలు కావచ్చు, టీచర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఒకే దగ్గర ప్రతి స్కూల్లో ఒకే అంశం పైన పిల్లల భవిష్యత్తు కోసం ఎలా మార్చాలనే దానిపైన మాట్లాడిన దానికి ఇది Guinness world book of records కానీ నమోదైందని కానీ తెలియచేస్తున్నా. అంటే మనం రికార్డ్స్ కోసం కాదు ఇది చేసింది, బిడ్డల భవిష్యత్తు బాగుపడాలి. ఈరోజు నేను ఇక్కడ చూస్తున్నా ఇంకా ఇంకా పేరెంట్స్లో మార్పు రావాలి. ఇంకా మన బిడ్డలకి ఏదో ఇంట్లో కూర్చొని పెట్టకుండా స్కూల్కి పంపిస్తున్నాం అనే ఆలోచన కాకుండా, నా బిడ్డ పెద్ద ఐఏఎస్ అవుతాడు, నా బిడ్డ ఐపీఎస్ అవుతాడు, పెద్ద జడ్జి అవుతాడు, పెద్ద ఇంజనీర్ అవుతాడు అనే ఫస్ట్ మీకు కానీ నమ్మకం ఉండాల్సిన అవసరం ఉంది తల్లిదండ్రులకి.
అలాగనే ఇక్కడ ప్రభుత్వం టీచర్స్ని, ఎక్స్పీరియన్స్ టీచర్స్ని పెట్టున్నారు. ఈరోజు ముందర రోజుల్లాగా లేవు స్కూల్స్. స్కూల్స్ ఎలా ఉండాలనేది ప్రపంచంలో మొత్తం మారుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్ ఒక అడుగు ముందుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం చాలా వేగంగా విద్య పైన, ఆ విద్య కాడ ఉండాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. లోకేష్ గారు దాన్ని అమలు చేస్తూ ఉన్నారని కానీ తెలియచేస్తున్నా. ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీట్ ఇంకా కానీ బాగా జరగాలి, పేరెంట్స్ ఇంకా పార్టిసిపేషన్ పెరగాలి. ముఖ్యంగా ఈరోజు మనము పీఎన్ఎం స్కూల్లో ఉన్నాం. 1935లో స్థాపించబడింది ఈ యొక్క స్కూల్. 1935. ఇక్కడ ఎంతోమంది బిడ్డల భవిష్యత్తు ఈ స్కూల్ నుంచి బాగుపడి ఉంటాయి. ఈరోజు అవన్నీ ఇంత చరిత్ర కలిగిన స్కూల్లో ఇక్కడ చదువుతున్నారు పిల్లలంటే గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉండే టీచర్స్, హెడ్ మాస్టర్ అందరు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవాలి, ఉద్యోగం లాగా కాదు. ఆ బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో పెట్టున్నారు. అనేక మంది ఇక్కడ పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి తల్లిదండ్రులు కానీ ఎక్కువగా తెలియదు నా బిడ్డ ఏమవుతారు, ఏం చదివేయాలి, ఏం చేస్తే ఎక్కడ ఏం బాగుంటుంది వాళ్ళకనేది. అవి అన్నీ కానీ పేరెంట్స్కి కానీ కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, ఈ నెల్లూరు జిల్లాలో అనేక స్కూల్స్ని మంత్రి నారాయణ గారు చొరవతో ప్రత్యేకంగా కొత్త స్కూల్స్ అదొక ఒరవడి స్టార్ట్ అయింది. సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకువచ్చి విఆర్ కాలేజ్ని కట్టారు. అలాగనే కొంతమంది దాతలందరినీ తెచ్చి ఈరోజు పాఠశాల స్కూల్ ఏదైతే ఉందో దాన్ని బిల్డ్ చేపిస్తున్నారు డిఎస్ఆర్ వాళ్ళ ద్వారా. అలాగనే మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ని ఆయన దాన్ని తీసుకొని ఆయన మోడర్నైజ్ చేయబోతున్నారు. అలాగే ఇంకా చాలామంది ఒకరిని చూసి ఒకరు వస్తున్నారు. అలాగనే ఈ స్కూల్ పేరు కానీ పీఎన్ఎం అని వచ్చిందంటే అప్పుడు వాళ్ళు దాతల వల్ల వచ్చింది ఈ పేరు. అలాగనే ప్రతి ఒక్కరికి బళ్ళు పైన మీరు అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. పేద బిడ్డలు చదువుతున్నారు ఇక్కడ, వాళ్ళ భవిష్యత్తు బాగా చేస్తే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తున్నా. దీనిపైన ఇంకా ఈ యొక్క పేరెంట్స్ని వీళ్ళందరి యొక్క కోఆర్డినేషన్ ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. హెడ్ మాస్టర్స్ వాళ్ళని కానీ ఏదో ప్రభుత్వం చెప్తుంది మనం చేయాలన్నట్టు కాకుండా మనసు పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క నెక్స్ట్ టైంకి ఇంకా లోకేష్ గారు దీంట్లో ఇంకా మార్పులు తీసుకొస్తారు, ఇంకా మంచిగా చేస్తాం. గత ప్రభుత్వంలో ఆడపిల్లలకి సైకిల్ ఇస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు.
జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసేశారు. అలాగనే డిజిటల్ క్లాస్ రూమ్స్ని తీసేశారు. కొన్ని ఎప్పుడు కానీ ప్రభుత్వాలు మారుతుండడం ఇవన్నీ సహజం. కానీ కొన్ని ప్రజలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది కావచ్చు, స్కూల్స్కి విద్యకి సంబంధించింది కావచ్చు, మనం దానిపైన రాజకీయాలు చేయకూడదు. ఏదైనా మంచి పనులు చేస్తూ ఉంటే దాన్ని కంటిన్యూ చేయాలి తప్ప ఇట్ట ప్రభుత్వాలు మారాయని దాన్ని తీసేయడం కరెక్ట్ కాదు. ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ బిడ్డల భవిష్యత్తు బాగుండడం కోసం అనేక నూతన నూతన మార్పులు, అనేక ఇప్పుడు జరుగుతుండే ఏఐ టెక్నాలజీని తీసుకొని రాబోతున్నారు. పిల్లలకి రాబోయే రోజుల్లో ఏఐ కానీ నేర్పిస్తారు. ఇక్కడ స్కూల్ లెవెల్ నుంచే అవసరం. ప్రపంచంలో టెక్నాలజీని అడాప్ట్ చేయగలిగే చేసే ప్రభుత్వం ఏదంటే ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి ఎవరు అంటే ఈ దేశంలో టెక్నాలజీని ముందు అడాప్ట్ చేయగలిగిన వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలకి అందరికీ ఈ స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నా, నమ్మకం పెట్టండి, మీ వంతు కృషి చేయండి, మీ వంతు కృషి చేయండి. ప్రభుత్వం నుంచి మేమున్నాం, మీరు కానీ మీ బిడ్డల భవిష్యత్తు బాగుపడాలని ఒక అడుగు ముందేయండి. ప్రభుత్వం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. 24/7 ఎప్పుడు సమస్య వచ్చినా మీ హెడ్ మాస్టర్స్, టీచర్స్ అలర్ట్గా ఉంటారు. మీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉండండి. ఎప్పుడైతే డిస్కస్ చేస్తారో సమస్యలు పూర్తి అవుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారా, అది ప్రభుత్వం చూస్తుంది. ఈ కాలేజ్ని ఇప్పుడు ఏదైతే ఈ స్కూల్ ఉందో మన మంత్రి నారాయణ గారు దీన్ని వచ్చి విజిట్ చేసి దీన్ని ఇంకో ఫ్లోర్ వేసి దీన్ని ఇంకా కేజీ నుంచి దీన్ని ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసేదాకా ఆయన చూస్తాను కానీ మాట ఇచ్చారు. తప్పకుండా ఇది చేస్తాను కానీ తెలియజేస్తాను.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్ టీచర్స్ మధ్య మంచి సంభాషణ. ఏంటంటే పిల్లలు వాళ్ళ విద్యా అభివృద్ధిలో ఎక్కడ తప్పిదం జరుగుతుందో, ఎక్కడ వాళ్ళు ఏ ఏ సబ్జెక్ట్స్లో తక్కువ ఉన్నారో వాళ్ళ గురించి, వాళ్ళ పిల్లల బిహేవియర్స్ గురించి పేరెంట్స్ తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులు ఎంతో ప్రగతి పదంలో ముందుకు పోవాలని ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని అనుసరిస్తూ పిల్లల్లో వాళ్ళ విద్యా వ్యవస్థను ఇంప్రూవ్మెంట్ చేయడానికి పేరెంట్స్ కూడా ఎంతో తోడ్పడాలి. పిల్లలు స్కూల్ నుంచి, కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం బోధన ఈరోజు చేశారో దాని గురించి గమనించి పేరెంట్స్ కూడా వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఏంటి, వాళ్ళు విద్యలో ఏ స్థాయిలో ఉన్నారు, ఇంకా మంచి స్థానానికి మంచి మార్కులు రావడానికి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా కూడా వాళ్ళని చైతన్యపరుస్తూ ఇంకా ముందు ముందు ఇంకా మంచి మార్కులు తేవాలి, 60% ఉంటే 80%, 90%, 100% వరకు కూడా తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళని ఉత్తేజపరుస్తూ ఉండాలి. కాబట్టి పేరెంట్స్, టీచర్స్ ఇద్దరూ కలిసి పిల్లల్ని మన ప్రగతికి, మన రాష్ట్ర ప్రగతికి, మన దేశ ప్రగతికి ముందుకు తీసుకుపోతూ ఈ మీటింగ్ ఇట్లానే కొనసాగించి ఈరోజే అని కాదు, అప్పుడప్పుడు పిల్లలు వాళ్ళ మనుగడని ఎట్లా సాగిస్తున్నారు స్కూళ్ళల్లో, బయట అన్నిటి గురించి గమనిస్తూ పిల్లల్ని చదివించాల్సిందిగా కోరుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం పేద పిల్లల కోసం ఎన్నో మంచి మంచి పథకాలను, మంచి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తుంది. అందులోనే భాగంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతున్నాను, తల్లికి వందనం అందరికీ అందుతుంది కదా, చెప్పండి గట్టిగా. గత ప్రభుత్వం అమ్మబడి అని చెప్పి ఒక్క బిడ్డకి అందిస్తే, మన టీడీపీ ప్రభుత్వం ఇంట్లో ఉన్న ప్రతి పిల్లలందరికీ తల్లికి వందనాన్ని అందించి ప్రతి పిల్లలు వాళ్ళ ప్రగతిని, వాళ్ళ చదువుని ముందుకు తీసుకుపోవడానికి మన టీడీపీ ప్రభుత్వం ఎంతో ముందుకు వస్తుంది, ముందుకు వచ్చింది, ఇచ్చింది. ఇలానే మన ప్రభుత్వం ప్రజలందరికీ, విద్యార్థులందరికీ అందుబాటులో ఎన్నో పథకాలను తీసుకొస్తూ ముందుకు తీసుకుపోతుంది. దీన్ని అందరూ వాళ్ళ ప్రగతిని పెంపొందించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ పీఎన్ఎం హై స్కూల్ అనేది 1935 సంవత్సరంలో స్థాపించబడింది. తర్వాత 1965 సంవత్సరంలో మిడిల్ స్కూల్గా ఏర్పాటు చేశారు. కాబట్టి అప్పటి నుంచి ఈ స్కూల్లో ఎంతోమంది విద్యార్థులు ఈ స్కూల్ నుంచి చదివి చాలా మంచి మంచి పొజిషన్లో స్థిరపడి ఉన్నారు. అలాంటి స్కూల్కి చాలా ఘనమైన చరిత్ర ఉన్నది. కాబట్టి ఎంతోమంది పేద విద్యార్థులు ఈ స్కూల్ నుంచి వచ్చి చదువుకొని ఎన్నెన్నో ఎన్నెన్నో వృత్తుల్లో స్థిరపడి ఉన్నారు. కాబట్టి అలాంటి స్కూల్ని మన అబ్దుల్ అజీజ్ గారు మన విద్యార్థుల్ని అందరినీ కూడా ఇక్కడ మైనార్టీస్ని దృష్టిలో పెట్టుకొని 2019వ సంవత్సరంలో మన college junior college PNM junior కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు జూనియర్ కాలేజీలో junior inter, senior inter, MPC, BiPC గ్రూపులు మాత్రమే ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి పిల్లలకు కూడా చాలా సౌకర్యవంతంగా మన ఎంఈఓ గారైనటువంటి అబ్దుల్ అమీజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.